Telangana BJP ఎంపీలు పార్లమెంట్లో గలం విప్పుతారా? గ్రామ పంచాయతీలకు ప్రతి పైసా కేంద్రమే ఇస్తుందని చెబుతున్న బీజేపీ నేతలు గ్రామీణ అభివృద్ధిపై ఎలాంటి మార్క్ వేస్తారు? రాష్ట్రానికి ఏం తెస్తారు? రాష్ట్ర అభివృద్ధిపై ఏం మాట్లాడతారు? Telangana విభజన అంశాలపై నోరు మెదుపుతారా?
పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి పనులకు కేంద్ర ప్రభుత్వమే నిధులను కేటాయిస్తుందని చెబుతూ పదే పదే ప్రజల్లోకి వెళ్లి ప్రచారం చేసిన బీజేపీ సక్సెస్ అయ్యింది. లోక్సభ ఎన్నికల్లో 8 స్థానాల్లో గెలుపొంది Telangana లో అధికార కాంగ్రెస్కు ధీటుగా నిలిచింది. అదే సీన్ను లోకల్ బాడీ ఎలక్షన్స్లో రిపీట్ చేయాలని కాషాయ పార్టీ భావిస్తోంది. తాజాగా పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. Telangana నుంచి బీజేపీ తరపున గెలిచిన 8 మంది ఎంపీలు స్థానిక సమస్యలు, విభజన చట్టంలోని హామీలపై పార్లమెంటులో గళం విప్పుతారా? సమస్యల పరిష్కారానికి, రాష్ట్ర అభివృద్ధికి ప్రజలకు ఎలాంటి భరోసా కల్పిస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు లోక్సభలో వాయిస్ వినిపించకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏం చెప్పి ప్రజలను ఓట్లడుగుతారన్నది కూడా ఇంట్రెస్టింగ్గా మారింది. Telangana లో 8 ఎంపీ స్థానాలను బీజేపీ గెలవడంతో రాష్ట్రానికి 2 కేంద్ర మంత్రి పదవులను జాతీయ నాయకత్వం కట్టబెట్టింది. బొగ్గుగనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డిని, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ను నియమించింది. ఆ ఇద్దరూ కూడా పార్టీలో గల్లీ స్థాయి నుంచి ఎదిగిన నాయకులే. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటుకోవాలంటే వారిద్దరే కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. దాంతో ఈ సమావేశాలు కేంద్ర మంత్రులకు కూడా కీలకం కానున్నాయి. మంత్రులు కేంద్ర నిధుల విషయంలో కనీసం తమను గెలిపించిన సెగ్మెంట్లకైనా న్యాయం చేస్తారో లేదో చూడాలి. ఇప్పటికే ఆ ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు ప్రజలకు తెగ హామీలు ఇస్తున్నారు. ఇక మిగిలిన 6 ఎంపీలు నియోజకవర్గాల్లో పట్టు నిలుపుకుని పాతుకుపోవాలంటే కేంద్ర నిధులు రాబట్టుకోవడం తప్పనిసరి. మరి లోక్సభ ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను లేవనెత్తి లబ్ధి పొందిన నేతలు పరిష్కార మార్గం వైపు పార్లమెంటు సమావేశాల్లో గళం విప్పుతారో లేదో చూడాల్సి ఉంది. మరోవైపు Telangana ఇరిగేషన్ ప్రాజెక్టులకు జాతీయ హోదా, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారం ఉక్కు కర్మాగారం, ట్రైబల్ యూనివర్సిటీ, వెనుకబడిన జిల్లాలకు నిధులు, కేంద్ర నవోదయ విద్యాలయాలను రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఏర్పాటు వంటి విభజన హామీల్లో ఉన్నాయి. వాటిపై కాంగ్రెస్ ఎంపీలు గట్టిగా నిలదీసే అవకాశం ఉండడంతో బీజేపీ ఎంపీలు కనీసం అడుగుతారా అన్న అనుమానాలున్నాయి.
అసలే బీజేపీకి క్షేత్రస్థాయిలో అంతంత మాత్రం బలమే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఆశించిన స్థానాలు దక్కాలంటే అభివృద్ధికి బాటలు వేయాల్సి ఉంటుంది. గ్రామీణ ప్రజల ఓట్ల కోసం గ్రామీణ అభివృద్ధిపై తమదైన మార్కు చూపించాలి. లోకల్ బాడీ ఎన్నికల్లో అభివృద్ధి మంత్రమే కీలకం కావడంతో బడ్జెట్ సమావేశాలను టీబీజేపీ ఎంపీలు ఎంత మేరకు వినియోగించుకుంటారన్న చర్చ జరుగుతోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో Telangana లో బీజేపీదే అధికారమని ప్రస్తుతం 8 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నా ఆ పార్టీ నాయకులు ఊదరగొడుతున్నారు. అందుకు అనుగుణంగా ఇప్పటి నుంచే లక్ష్యాన్ని చేరేందుకు మార్గాలు వెతుక్కునే పనిలో కాషాయ శ్రేణులున్నాయి. అయితే ఆ లక్ష్యాన్ని సాఫల్యం చేయాల్సిన బాధ్యత ఇప్పుడు టీబీజేపీ ఎంపీలపైనే ఉంది. వారు ఈ సమావేశాల్లో ఏ ఏ అంశాలపై ఫోకస్ చేస్తారు, ఏ అంశాలను ప్రస్తావిస్తారు, ఎన్ని నిధులు రాష్ట్ర అభివృద్ధికి తీసుకొస్తారు, ఎన్ని హామీలు నెరవేరుస్తారన్నది చూడాలి. గ్రామ పంచాయతీల అభివృద్ధికి ప్రతి పైసా కేంద్రమే ఇస్తోందని బీజేపీ నేతలు చెప్పుకొస్తున్నారు. వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రజల విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే అంతే స్థాయిలో తమదైన మార్కును ఇంప్లిమెంట్ చేస్తే కానీ ఓట్లు అడిగేందుకు ఆస్కారం లేదని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. మరి Telangana బీజేపీ ఎంపీలు ఏమాత్రం సక్సెస్ అవుతారో చూడాలి.